నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదివారం సాయంత్రం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని ఓట్లు అక్రమాలపై ఈసీకి ఫిర్యాదు చేస్తామని చెప్పారు. మండలాల వారీగా ఓటర్ లిస్టులో double entries, death, permanent migration ఓట్లకు సంబంధించి మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు ఓట్లను గుర్తించినట్లు తెలియజేశారు. వీరంతా వైసీపీ నాయకులకు సంబంధించిన వ్యక్తులేనని ఆరోపించారు. వాటిని తొలగించుటలో అధికారులు వైసీపీ ప్రభుత్వానికి కోవాట్లుగా పనిచేశారని మండిపడ్డారు. ఇప్పటి వరకు గుర్తించిన పేర్లను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని తెలియజేశారు. తెలుగుదేశం పార్టీ రెండవసారి ప్రకటించే అభ్యర్థుల లిస్టులో తన పేరు ఉంటుందని పేర్కొంటూ ఈ నెల ఇరవై ఏడవ తేదీన తిరుపతి పార్లమెంట్ పరిధిలోని ఏడు నియోజకవర్గాలకు సంబంధించి తిరుపతిలో జరగబోవు బీసీ జయహో సభకు బీసీ సోదరులు హాజరు కావాలని కురుగొండ్ల రామకృష్ణ పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రభుత్వం పని ఓట్లు ఈ విధంగా డబుల్ ఎంట్రీలు, డెత్తులు, జీరోలు, డోర్ నెంబర్ జీరో, ఈ విధంగా ఓట్లుంటే ఏ విధంగా ఎలక్షన్ పోవాలనేది ఈ ప్రభుత్వం చెప్పాలి. ప్రభుత్వ అధికారులు కూడా ఇవన్నీ చూసుకోకుండా, వెరిఫై చేసుకోకుండా ఏ విధంగా ఎలక్షన్ ఎలక్షన్ పోతుందని చెప్పి అడుగుతా ఉన్నాం. కలెక్టర్ కూడా కలవబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ కూడా చూపించిపోతా ఉన్నాం. ఎందుకంటే ఒక మనిషి రెండు మూడు ఓట్లు ఓటర్ లిస్టులోనే ఉంది. ఇక్కడ ముప్పై ఐదు, మళ్ళీ ఇరవై ఎనిమిది, రెండు వందల ఎనభై ఆరు ఒకే మనిషి, మూడు ఓట్లు ఒకే ఓటు. అదేవిధంగా రెండవది నూట యాభై ఒకటి, రెండు వందల డెబ్బై ఎనిమిది, రెండు ఓట్లు. ఈ విధంగా తీసుకుంటా పోతే అని వెరిఫై చేశాం. ఒక్కొక్క మనిషికి ఆరు వందల నలభై ఐదు ఒకడే ఒకడే ఆరు వందల నలభై ఆరులో కూడా ఉన్నాడు ఒకే ఓటు. నూట ఎనభై ఏడు, నూట ఎనభై ఆరు పక్క పక్కనే ఓట్లు. ఆరు వందల డెబ్బై, ఆరు వందల అరవై తొమ్మిది ఒకే ఓటు. ఇంకా చెప్పాలంటే కొన్నింట్లో మూడు ఓట్లు, ముప్పై ఐదు, ఇరవై ఎనిమిది, రెండు వందల ఎనభై ఆరు.
రెండు వందల నలభై మూడులో పద్నాలుగు, ఐదు వందల నాలుగు, ఐదు వందల ఇరవై తొమ్మిది బూత్ నెంబర్. ఇది డెత్తే, డెత్తులే, అన్ని డెత్తులే.
అన్ని డెత్లే.
ముప్పై మూడు బూత్ నెంబర్ రెండు వందల నలభై ఏడులో ముప్పై మూడు, రెండు వందల ముప్పై మూడు, అదేవిధంగా నూట ఒకటి. ఈ విధంగా ఓటర్ లిస్ట్ ఉంది.
మనం ఎన్నిసార్లు చెప్తున్నా వాళ్ళు తీయడం
మేము ఎన్నోసార్లు చెప్పాం అధికారులకి, అయినా వాళ్ళు పట్టించుకోవట్లేదు.
తీయడం లేదు, పట్టించుకోవడం లేదు.
ఒక మనిషికి మూడు ఓట్లు, రెండు ఓట్లు ఇట్లా ఉంటే, అంటే రెండు మూడు తక్కువ లేకుండా ఉన్నాయి.
మనమైతే తీసేస్తున్నారు, వాళ్ళు తీయడం లేదు.
ఇది ఒకవైపు మావైతే తీసేస్తారు, ఈ పార్టీ అయితే ఉంచుతారు, ఇది లెక్క. అంటే ఈ ఓట్లన్నీ కూడా పోల్ పోల్ చేసుకునే వాళ్ళు గెలవాలనే ఉద్దేశంతోనే ఉన్నారు. ఉద్యోగులు కూడా అదేవిధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, వాలంటీర్లు ఉన్నారు, ఆ పై అధికారులు ఉన్నారు. మరి ఎందుకు కనిపించట్లేదు వాళ్ళకి? వాలంటీర్లు తొమ్మిది వందల అరవై ఎనిమిది, అదేవిధంగా మైగ్రేషన్ ఇక్కడ బయట పోయినటువంటి వాళ్ళు ఏడు వందల యాభై రెండు. ఇంతవరకే ఒకసారిగా చేస్తే మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు ఓట్లు వచ్చాయి. మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు ఓట్లు. ఖచ్చితంగా ఇవంతా కూడా తీసేసేంత వరకు కూడా మా పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తాం.
ఎంఆర్ఓ ఆఫీస్లో సార్ కూడా మీటింగ్ పెడతారు. ఆ మీటింగ్.
అధికారుల సూచన మేరకు కింద ఉన్నటువంటి అధికారులు పనిచేసి ఉంటే ఈ కనిపించలేదని అడుగుతా ఉన్నాం. ఇవి కావాలనే ఉద్దేశంతోనే ఇవన్నీ వాళ్ళని ఆపుకున్నారు. ఇవన్నీ తీసేదాకా కూడా మా పోరాటం ఆగదని చెప్పి తెలియజేస్తాం. రేపు ఇరవై ఏడో తారీఖు జయహో బీసీ తిరుపతిలో బహిరంగ సభ జరగబోతోంది. ఆ సభకి తిరుపతి పార్లమెంటు ఏడు నియోజకవర్గాల్లో కలిపి తిరుపతిలో బహిరంగ సభ జరగబోతోంది. బీసీలందరూ కూడా జయహో బీసీకి అందరూ తిరుపతికి రావాల్సిందిగా మీ ద్వారా అందరూ కూడా మీ ఛానల్స్ ద్వారా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అందరూ కూడా వచ్చి జయప్రదం చేయాల్సిందిగా మరీ మరీ అందరినీ బీసీ సోదరులందరూ కూడా కోరుతున్నాను.